హలో నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి బంగాళదుంపతో చీజ్ బాల్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. బాగా రెండు బంగాళదుంపలు ఉడకబెట్టుకొని దాన్ని మెస్ చేసుకొని, తర్వాత పచ్చి బఠానీలు అవి కొంచెం ఉడకబెట్టుకొని అవి వేసుకొని తగినంత కారము, పసుపు, ఉప్పు, తర్వాత వచ్చేసి కొంచెం గరం మసాలా, కొంచెం క్యారెట్ తురుము పట్టుకున్న క్యారెట్ ఒక రెండు, తర్వాత వచ్చేసి కొంచెం రెండు కొంచెము కొంచెం ఉల్లిపాయలు సన్నగా తరిగిన, ఒక పచ్చిమిరపకాయ సన్నగా తరిగింది అన్నీ వేసి లైట్గా కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని అన్నీ లైట్గా కొంచెం బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకున్నాక ఎక్కువసేపు వద్దండి, కొంచెం ఒక రెండు నిమిషాలు చాలు. అన్నీ వేసేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఆ తర్వాత తీసేసి చేసుకొని పిల్లలకు స్నాక్స్కు డబ్బాకు వాటికి ఇస్తే చాలా బాగా తింటారండి. అన్నీ ఒక రెండు రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పిల్లలకు టమాటో సాస్తో ఇస్తే చాలా అంటే స్కూల్ నుంచి వచ్చినాక చాలా అంటే చాలా బాగా తింటారండి. అప్పుడప్పుడు ఇలా చేస్తుండాలండి పిల్లల కోసం. బయటికి తెచ్చిపెట్టి ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు కదా బయట, ఇట్లాంటివన్నీ చేసి మనం ఇంట్లోనే పిల్లలకు పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటారు, అన్నిటికీ బాగుంటుంది. అన్నీ అడిగి నేను తెచ్చేసి బయట నుంచి ఇవ్వడము, ఇప్పుడు బయట అన్నీ ఎలా అంటే అలా ఉంటున్నాయి కదా. అన్నీ అట్లా రెండే రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని తీసుకొని మనం వేరే బౌల్లో వేసుకొని, ఇంకా తర్వాత ఒక రెండు స్పూన్లు మైదా అండి, రెండు స్పూన్లు మైదా మైదా వేసుకొని ఇంకా ఆయన అంతా మిక్స్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే అటుకులు వేసుకోవచ్చు, కానీ నా దగ్గర అటుకులు లేవని కొంచెం మైదా వేసా. ఒక రెండు స్పూన్లు మైదా వేసుకొని ఒక గిన్నెలో మైదా వేసుకొని రెండు స్పూన్లు తగినన్ని వాటర్ వేసి బాగా కలుపుకొని, ఆ తర్వాత బ్రెడ్లు కొంచెం పౌడర్ వేసి పెట్టుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆ తర్వాత ఆయిల్ వేడెక్కినాక డ్రై ఫ్రై సరిపోయేటట్టు వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ అదే బాయిల్ చేసుకోకూడదు. మనకి ఎంత సరిపోయిద్దో అంతే వేసుకోవాలి. అలా ఈ బాల్స్ చేసుకొని దాంట్లో సీజు పెట్టుకోవాలండి. సీజు పెట్టి రౌండ్గా చేసుకోవాలి. మన సైజు మన ఇష్టం అండి, చిన్న అయినా పెద్ద అయినా ఎలాగైనా మన ఇష్టం సైజులు చేసుకోవచ్చు. అదిగో అందులో సీజు పెట్టుకోవాలి. పెట్టుకొని బాగా రౌండ్గా చుట్టుకొని తర్వాత మనం కలుపుకున్నాం కదా మైదా, ఆ మైదాలో కొంచెం అలా అలా నింపేసి తర్వాత
చీజ్ క్యూబ్.
చీజ్ క్యూబ్ వేసుకొని బాగా రౌండ్గా చుట్టుకొని అలా చుట్టుకొని మనం డీప్ ఫ్రై వేసుకోవాలి. నూనెలో వేసుకొని నూనె బాగా వేడెక్కినాక నూనె బాగా వేడెక్కినాక అది అట్లా ఆ కలిపిన మైదాలో కొంచెం దాన్ని ముంచి తర్వాత తీసి ఈ బ్రెడ్ పౌడర్లో అద్ది ఇంకా ఆమె నూనెలో వేసుకోవాలండి. ఇడిపోదు, ఏం చేయదు, బాగుంటుందండి. అలా వేసుకొని ముందు నూనె బాగా వేడెక్కాలి. ఆ తర్వాత సిమ్లో పెట్టుకొని గ్యాస్ మీడియంలో పెట్టుకొని సన్న సెగలోనే గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు వేయించుకోవాలి. వేయించుకొని ఆ తర్వాత టమాటా సాస్తో తీసుకొని తింటుంటే పిల్లలు ఒకటి తినేవాళ్ళు ఇంకా రెండు వేయమంటారండి, అంత బాగుంటాయి. ఒకసారి మీకు నచ్చితే చేసి చూసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. పిల్లలకి బయట అన్నీ తెచ్చిచ్చాలి తెచ్చిస్తే తింటూ ఉంటారండి. లేకిన ఇట్లా ఇంట్లో చేసుకుంటే మనం పెద్దవాళ్ళు తినొచ్చు, పిల్లలు తినొచ్చు, అన్నిటికీ బాగుంటుంది. అట్లా అన్నీ అద్దుకొని వేసుకోవాలండి. బ్రెడ్లో బ్రెడ్ పౌడర్లో వేసుకొని బాగా ఎంత స్లిమ్ సిమ్లో ఉడకబెట్టుకుంటే అంత మంచిదండి. హై ఫ్లేమ్లో ఉడకబెట్టుకుంటే పైన మాడిపోయిన కలర్ వస్తుంది, సేదు సేదుగా ఉంటుంది, లోపల కానీ పచ్చితనంగా అట్లే ఉంటుంది. అట్లా ఎప్పుడైనా గ్యాస్ మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి. ఏ అయినా మనం డీప్ ఫ్రైకి సంబంధించిన ఏ అయినా సరే అలా తక్కువ మంటలోనే ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా అలాగా. అలాగ తీసుకొని చేసుకుంటే చాలా బాగుంటాయండి.
మీరు కానీ చేసుకునే చూడండి, సిమ్లో పెట్టి వేయించితే ఎంత బాగున్నాయో. ఆ కలర్ రావాలండి. ఆ కలర్ వస్తే అప్పుడు మనకు బాగా బాగా అంటే బాయిల్ అయినట్టు అర్థమైద్ది. మన చీజ్ బాల్ రెడీ అయిపోయినాయండి. మీకు ఎలా వచ్చినాయి మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.